ఆహా శభాష్, ఎంత గొప్పగా మాట్లాడావమ్మా. అసలు ప్రాణాలకు తెగించి డ్యూటీ చేసే నీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లకి ప్రమోషన్ కాదురా, ట్రాన్స్ఫర్ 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 ట్రాన్స్ఫర్.
వెంటనే ప్రమోషన్ ఇవ్వాలి.
ఎన్ని బళ్ళు ఆపితే లాభం, సాయంత్రం ఖాళీ జేబులతో ఇంటికి వెళ్ళాలి. Thank you madam, మీ పేరు చెప్పుకొని మేము జేబులు నింపుకుంటున్నాం. Stop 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 stop. Cycling light అది.
ఇది రాత్రిపూట అడగాల్సిన ప్రశ్న.
చహా, రాత్రిపూట అడగాల్సిన ప్రశ్న. మరి నీ కోసం నేను నైట్ డ్యూటీ చేయించుకొని వచ్చి బాబు సైక్లింగ్ లైట్ అది నాయనా అని అడుగుతా. అసలు పగల లైట్ రాత్రి వస్తుంది. ఇదిగో అక్కడికి వెళ్ళామనుకో సైకిలే పోతుంది. నా మాటని ట్రాక్టర్ పడవ కొట్టించు.
లైట్కే దిక్కులేదు, ట్రాక్టర్ పడవ ఎక్కడించుకుంటానండి?
అయ్యో మిమ్మల్ని నేను బాగు చేయలేనయ్యా. ట్రాక్టర్ అంటే 5, పడవ అంటే 10.
అదే
అదే అన్ని డీటెయిల్గా చెప్పాలి మా బతుకులకి. ఏదో ఇచ్చే.
ట్రాక్టర్ పడవ ఎందుకండి, ఏకంగా పెద్ద పుల్ల వేస్తాను తీసుకోండి. వస్తాను.
టైగరా? ఐదో డ్యామ్ అంటేనే 100, టైగర్ అంటే మినిమం 500 ఉంటుంది. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఇలా కొట్టావా? 2 రూపాయలా? Come down, come down, come down. RC book ఉందా?
ఆర్సీ బుక్ ఉంది కానీ బ్రేకులే లేవు.
బ్రేకులు లేవా? జోక్ చేస్తున్నావా? కారు కదలటానికి వీలేదు, రేపు కోర్టులో కలుసుకో.
Sir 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 sir
5, 10 లొంగే రకం కాదు, పరమ స్ట్రైట్.
అనుకున్నాను,
అయ్య బాబాయ్, చిట్టన్నగానే వెళ్ళిపోవటమేనా? 5 10 కాకపోతే ఎంతో కొంత చేతులు పెట్టొచ్చు కదా.
ఇది కూడా తెలియకపోయింది. డ్యామ్ డ్యామ్ డ్యామా?
అదే 2 డ్యాములు కొట్టు. అదేనయ్యా, డ్యామ్ అంటే 100, 2 డ్యాములు కొట్టించు.
సరే ఇదిగో తీసుకో.
<laughs> అరే బ్యూటిఫుల్ కార్. అవును మాస్టారు, ఎందుకంత స్పీడ్గా వెళ్తున్నారు?
అశ్విని గారు ఉన్నారు కదా,
<laughs> ఉన్నారు తెలుసా?
నేను బాయ్ ఫ్రెండ్ని.
బాయ్ ఫ్రెండా?
అది కాదు సార్.
నో, వద్దు, మీరేం చెప్పొద్దు, నాకంత అర్థమైపోయింది. పొద్దున్నే ఎట్ ఏ టైం 200 రూపీస్ తగిలినప్పుడు అనుకున్నా, నా బతుకేదో బ్యాడ్ టైంలో పడిపోయింది. అయ్యో వద్దు, ఈ 2 డ్యాములతో పాటు నేను టైగర్ కూడా వస్తాను, తీసుకెళ్ళి బాబు. ఆవిడతో మాత్రం చెప్పొద్దు.
సార్ ఆవిడ మీకు బాగా తెలుసు అనుకుంటాను, కాస్త పరిచయం చేస్తారా?
అవును, బాయ్ ఫ్రెండ్ అని చెప్పావు
అవుదామని.
ఏంటి? అవుదామనే కారు స్పీడ్ గా వచ్చి కిర్రుమని బ్రేక్ కొట్టి నా చేతిలో 200 పడేస్తావా? ఇచ్చే
కావాలంటే ఇంకో 2 డ్యాములు ఎక్కువ ఇస్తాను. మా ఇద్దరిని కలిపి మార్గం చెప్పండి సార్ ప్లీజ్.
చేయి చేయి.
మంచి బాబాయ్.
ఆర్సీ బుక్ ఉందా?
ఆర్సీ బుక్ ఎందుకండి? బ్రేకులు లేవు, లైట్ వెలగటం లేదు, లైసెన్సు లేదు.
దిగు. కానిస్టేబుల్, ఈ బండిని తీసుకున్నా వెనుకరా. మీరు నాతో రండి.
అనుకున్నాను నీ ప్లాన్ వర్కౌట్ అవుతుంది.
అప్పుడేమైంది, ఇంకా ముందుంది.
వావ్, లొకేషన్ చూస్తేనే డ్యూయట్ పాడాలనిపిస్తుంది. అందుకే ఇక్కడికి తీసుకొచ్చారు కదా. మీ పక్కన కూర్చుని ప్రయాణించే అవకాశం ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదు. I'm a great admirer of you. Why admire? I'm a great lover of you. ఏ జన్మ బంధమో మన ఇద్దరి మధ్య హుక్ లాగా బిగుసుకుంది. మీ పక్కన కూర్చుని జీప్లో అలా అలా వెళ్తుంటే పక్షుల గాల్లో ఎగురుతున్నట్టు. మీరు నమ్ముతారో లేదో, మీకోసం ఈ హుసేన్ సాగర్ లో దూకమంటే దూకుతా.
ముందు నీ బండి దూకుతుంది చూడు.
Is it? అవును. అయ్యో, ఏమిటండి?
ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే నిన్ను కూడా ఈ హుస్సేన్ సాగర్ లో పడేస్తాను. Mind it.
అనుకున్నాను.
బారు మూసేలేదేమిటి? టైం అయిపోయినా?
12 రౌండ్లు వేసిన కిక్ ఎక్కట్లేదు. ఇదో బారు, దీనికో టైమింగ్.
ఇంకా బారు మూసేలేదేమిటి?
వీళ్ళిద్దరే సార్. టైం అయిపోయిందని ఎంత చెప్పినా కదలటం లేదు. అడిగితే కిక్కెక్కలేదు అంటున్నారు.
బార్ టైం అయిందని తెలీదా? ఎవరండి మీరు?
నువ్వెవడరా?
యూనిఫామ్ లో ఉన్న మమ్మల్ని గుర్తుపట్టలేదంటే నిజంగా కిక్కెక్కినట్టే. మర్యాదగా వెళ్తారా లేదా?
వెళ్ళకపోతే ఏం చేస్తావే?
ఏం చేస్తానా?
వద్దు వద్దు.
హలో, నేనేనయ్యా, అమృతరావునే మాట్లాడుతున్నాను.
ఎవరండి మాట్లాడేది? సారీ సార్, నేను 2 టౌన్ కానిస్టేబుల్ని. మీ అబ్బాయి గారు ఎక్స్ఎమ్మెల్యే గారి అబ్బాయితో కలిసి బార్లో.
అలాగా?
అదే సార్, ఆ విషయం చెబుదామని.
అయితే ఓ పని చెయ్యి, మా వాడిని వదిలేసి ఆ ఎక్స్ ఎమ్మెల్యే గారి కొడుకుని పట్టుకెళ్ళు. జై హింద్.
అతను ఫ్రెండ్ అయ్యా.
మీ నాన్నగారే చెప్పారండి అతన్ని పట్టుకెళ్ళమని.
చూస్తాను.
ఏమైంది?
నిజాయితీగా డ్యూటీ చేయడం మా తప్పైంది మేడం.
ఎవరు చేసింది ఇది?
మనతోనే పెట్టుకుంటారా? పోలీసులు అయితే మాత్రం భయపడిపోతాం అనుకున్నారు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
ఏమైంది?
నిజాయితీగా డ్యూటీ చేయడం మా తప్పైంది మేడం.
ఎవరు చేసింది ఇది?
మనతోనే పెట్టుకుంటారా? పోలీసులు అయితే మాత్రం భయపడిపోతాం అనుకున్నారు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
పోలీసుల్ని కొట్టారా?
లేదు.
సారీ, నేనే కొట్టాను, నన్నేం చేయొద్దు.
ఏం భయం లేదు, ఎస్పీ గారితో నేను మాట్లాడతాను. మీరు కేసు బుక్ చేయండి.
నా కొడుకుని లాకప్లో పెడతాడా? ఇది ఖచ్చితంగా అమృతం పనే.
ఎమ్మెల్యే అమృతరావా?
నార్మోయ్, ఆడు ఎమ్మెల్యే అయితే నేను ఎక్స్ ఎమ్మెల్యేనయ్యా. ఒక్క ఓటు మెజారిటీతో నా మీద గెలిచాడు. అది నా ఓటే. నా చెయ్యోనికి ఆడి గుర్తు మీద నా ముద్ర పడింది. నాతో పెట్టుకుంటే పేడ మీద కాలేసినట్టే. ఇప్పుడు చూడు ఆడి పరువు మీద ఎట్ట దెబ్బ కొడతాను. రాజకీయ నాయకుల కొడుకుల్నే బొక్కలో వేసేంత పోటుగాళ్ళు అయిపోయారనమాట మీ పోలీసోళ్ళు. నాతో పెట్టుకుంటే పేడ మీద కాలేసినట్టే. ఏమ్మా నువ్వేనా మా వాడిని లోపలెట్టింది?
అతను నీ కొడుకా?
కాదు, పక్కింటోడికి పుట్టాడు.
పుట్టినా నాకేం అభ్యంతరం లేదు, కానీ మీ వాడు పోలీసుల మీద చేయి చేసుకున్నాడు, అందుకే లోపల పెట్టాను.
అవును, నువ్వు వేసింది తెల్ల చొక్కా అంటే ట్రాఫిక్. మరి నీకు లాండ్ ఆర్డర్తో పని ఏంటమ్మా? లాండ్ ఆర్డర్కి ట్రాఫిక్కి అపోజిషన్కి రూలింగ్ పార్టీకి ఉన్నంత తేడా ఉంది. ఆ సంగతి తెలుసుకో. నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. ముందు నువ్వు మర్యాదగా కేసు విత్డ్రా అయిపోయి మా వాడిని బయటకు వదిలేసాయి.
నీకు 4 నిమిషాలు టైం ఇస్తున్నాను. ఈలోగా స్టేషన్ వదిలి బయటకు పోకపోతే సరాసరి నరకానికే ట్రాన్స్ఫర్ చేయిస్తాను.
మన ఓటర్లందరికీ తెలియపరచా, ఇది కేవలం అధికార పార్టీ వాళ్ళు ప్రతిపక్షాల్ని తొక్కివేయడానికి చేసినటువంటి కుట్రని, దానికి నిరసనగా నేను ఈ సెల్లో ఆత్మాహుతి చేసుకుంటున్నానని చెప్పు.
ఇదంతా బాలిరెడ్డి గాడి పొలిటికల్ స్టంట్ అయ్యా. తన పాపులారిటీ కోసం పోలీసులను పాపులు చేస్తున్నాడు. పాపం నీచుడు, పరమ నీచుడు, ఉచ్చగుంటలో చేపలు పట్టే రకం.
నేను వెళ్ళను. అయ్యో నన్ను దింపకండి.
మా డిపార్ట్మెంట్ తరఫున నేను క్షమాపణ చెబుతాను సార్, దయచేసి వెళ్ళండి సార్ ప్లీజ్.
అమ్మో, సెల్లో కూర్చోబోతే బ్యాడ్గా ఉంటుంది.
ఎమ్మెల్యే అమృతరావు, ప్రతిపక్ష నాయకులపై బనాయించిన తప్పుడు కేసులు.
అయ్యయ్యయ్యయ్యో, ఇది చాలా అన్యాయం సార్ సిఐ గారు. ఒక ప్రజాసేవకుణ్ణి సినిమా హాలు దగ్గర జేబులు కొట్టేవాడిలా ఉన్నంత మాత్రాన సెల్లో పెడతారా?
నా ఫ్లాష్ బ్యాక్ ఇక్కడ ఎందుకయ్యా?
మన దేశానికి స్వతంత్రం తెచ్చింది ఎవరు అంటే ఇందిరాగాంధీ తండ్రి మహాత్మా గాంధీ.
అవును.
అన్న అజ్ఞాని, తెలివి తక్కువ దద్దమ్మ. అయినా ఆయన ఎక్స్ఎమ్మెల్యే సార్. అంతటి ఘన చరిత్ర కలిగిన ఒక ప్రజానాయకుడి మీద అరే రే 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 ఒక పోలీసు ఆడ అధికారి చెయ్యి చేసుకుందంటే
ఫినిష్. నిరాహార దీక్ష చేసినా సరే ట్రాన్స్ఫర్ చేయిస్తారు.
నేను ట్రాఫిక్ నుంచి యూనివర్సిటీ క్యాంపస్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నా.